నమస్కారం అండి, నా పేరు మౌనిక. ఈ వీడియోలో palak paneer ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీటికి కావాల్సిన పాలకూర, పన్నీర్, మూడు ఆనియన్స్, ఒక టమాటా, అల్లం వెల్లుల్లి. ముందుగా స్టవ్ మీద నీళ్ళు పెట్టుకొని పాలకూరను ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకున్న తరువాత పన్నీర్ ముక్కల్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ హాట్ వాటర్లో వేసుకున్నట్లయితే పన్నీర్ సాఫ్ట్ అవుతుందండి. అలానే ముందుగా స్ట్రైన్ చేసుకున్న పాలకూరని మిక్సీకి వేసుకొని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ అనేది చేసుకోవాలండి. తరువాత ఒక బాండో పెట్టుకొని బటర్ అంటే వెన్న వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. అలానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడెక్కినాక బిర్యానీ ఆకు, చెక్క, అలానే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేగినాక మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకున్నాక ఒక చిటికెడు పసుపు, అలానే మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ అనేది వచ్చినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ అనేవి వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తరువాత టమాటాలు బాగా కలిపెట్టుకొని బాగా సాఫ్ట్ అవ్వడానికి ఒక ఐదు నిమిషాలు లిడ్ అనేది క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి చూసినాక టమాటాస్ అయితే సాఫ్ట్ అవుతాయండి. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకున్న తరువాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పాలక్ పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలండి. పాలక్ పేస్ట్ అనేది వేసుకున్న తరువాత బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీ బట్టి, మనకి రుచికి బట్టి మన తగినంత వాటర్ అనేవి వేసుకోవాలండి. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు లిడ్ అనేది క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. లిడ్ ఓపెన్ చేసినాక ఇప్పుడు పన్నీర్ ముక్కలనే వేసుకొని నిదానంగా కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో tasty అయిన palak paneer రెడీ అండి. ఎటువంటి మసాలాలు లేకుండా ఎంతో హెల్తీ అయిన సాఫ్ట్ అయిన palak paneer ready. Thanks for watching my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel Nadendla vlogs. నా ఛానల్ చూసి నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.